హాయ్ అండి, scallop blouse design present ట్రెండింగ్లో ఉంది. స్కోలప్ డిజైన్తో డిఫరెంట్ నెక్ మోడల్, ప్రతి ఇంచ్ కూడా డీటెయిల్గా నెమ్మదిగా ఈ వీడియోలో క్లారిటీగా ఉంది. మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ముందుగా కొలత బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ని రివర్స్ చేసి షోల్డర్ దగ్గర నుంచి నడుము పొడవు ఎంత ఉందని కొలుసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజు పద్నాలుగున్నర వచ్చింది. ఇలా కొలుచుకున్న తర్వాత లైనింగ్ రెండు మడతలు పెట్టి మధ్యలో లైనింగ్ కూడా మార్క్ చేయాలి. మన కొలత బ్లౌజు పద్నాలుగున్నర వచ్చింది కాబట్టి దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే పదిహేనున్నరకి ఇక్కడ మార్క్ చేశాను. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా బోట్ నెక్ డిజైన్లా వస్తుంది కాబట్టి సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేశాను. అలాగే arm hole seven inches mark చేస్తున్నాను. తర్వాత బ్లౌజ్ వెడల్పు మార్క్ చేసుకోవాలి. మన కొలత బ్లౌజ్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చెంక భాగం నుంచి ఈ చివర చెంక భాగంకి మనం వెడల్పు తీసుకోవాలి. ఆ బ్లౌజ్ ట్వంటీ టూ వెడల్పు వచ్చింది. అందులో హాఫ్ ఇక్కడ లెవెన్కి మార్క్ చేస్తున్నాను. ఏదైతే arm hole straight seven inches కిందకి డౌన్ చేసామో అక్కడ నుంచి మిగిలిన పార్ట్ లెవెన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. తర్వాత నెక్ పార్ట్ కొలుచుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని మన కొలత బ్లౌజు నెక్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఇక్కడ పదిన్నర వచ్చింది, దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనం ఇక్కడ లైనింగ్ పీస్ మీద కొలత పెట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే పదిన్నరకి హాఫ్ ఇంచ్ కలిపామంటే లెవెన్ ఇంచెస్ అవుతుంది. లెవెన్ ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా తీసుకొని తర్వాత ఇటు నుంచి ఇటు ఇలా లైన్ తీసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే తీసుకుంటాం సేమ్ అలానే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ పార్ట్కి కింద వైపు హాఫ్ ఇంచు ఇక్కడ మార్క్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అటువైపు లైన్కి మీద వైపు వన్ ఇంచ్ లెంత్లో ఒక మార్క్ చేయాలి. తర్వాత ఆ లైన్ నుంచి అవుట్ సైడ్కి హాఫ్ ఇంచ్ మార్క్ చేయాలి. ఇక్కడ ఎక్కడ మిస్ అవ్వకుండా చూస్తే కనుక ఈ మార్కులు ఎందుకనేది మీకు అర్థమవుతుంది. అవుట్ సైడ్ చేసిన మార్క్కి కిందన హాఫ్ ఇంచు డౌన్ చేసిన మార్క్కి ఒక లైన్ ఈ విధంగా గీయాలి. పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని అక్కడ రౌండ్ నెక్ తీసుకోవాలి. బ్యాక్ సైడ్ మనం ఏ డిజైన్స్ పెట్టినా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా టూ ఇంచెస్కి నెక్ అయితే ఫస్ట్ ఇలా రౌండ్ గీసుకోవాలి. ఆ లైన్ తీసిన లైన్ నుంచి కింద వైపు ఇక్కడ టేప్ ఎలాగైతే స్ట్రైట్గా పెట్టానో కిందన క్రాస్గా లైన్ నెక్ తీసుకున్నాం కదా, ఆ లైన్ని కలుపుకుంటూ స్ట్రైట్ లైన్ కింద వరకు తీసుకోవాలి.
నేను
ఒక వెడ్డింగ్ ఇన్విటేషన్ తీసుకున్నాను. ఈ సైడ్ వచ్చిన డిజైన్ చూసేసరికి నాకు బ్లౌజ్ స్కాలప్ డిజైన్కి ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుని దాన్ని పక్కన పెట్టాను. ఇప్పుడు బాగా యూజ్ అయింది. ఆ మిడిల్లో ఉన్నటువంటి చిన్న పార్ట్ని తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా నాకు స్కాలప్ డిజైన్ కోసం సరిపోతుంది. ఆ పార్ట్ ఆ లైన్ పైన అలా పెట్టుకుంటూ స్కాలప్ డిజైన్ అయితే ఇలా మార్క్ చేసుకున్నాను.
ఈ మధ్య కాలంలో
ఏది ట్రెండింగ్ అయితే దానికి తగ్గట్టు మనకు ప్రతి ఒక్కటి ఆన్లైన్లో మనకు అవైలబుల్ ఉన్నాయి. అంటే ఈ స్కాలప్ డిజైన్ కోసం సపరేట్ స్కేల్ కూడా దొరుకుతుంది. దీని కాస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఉంది. ప్రతి ఒక్కదానికి డబ్బులు తగలేసి ప్రతి ఒక్కటి కొని ఇండ్లు స్టోర్ రూమ్ చేయకండి. ఇలాంటి డిజైన్స్ కొన్ని కొన్ని డిజైన్స్కి మన ఇంట్లో ఉన్న వస్తువులు వాడుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ మొత్తం డ్రా చేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి లైనింగ్ పీస్ చుట్టూ బ్లౌజ్ని కట్ చేశాను.
తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పైన రౌండ్ నెక్ తీసాం కదా, రౌండ్ నెక్ కట్ చేసిన తర్వాత స్కాలప్ డిజైన్ కట్ చేస్తున్నాను. స్కాలప్ డిజైన్ కట్ చేసేటప్పుడు ఆ కార్నర్స్, ఆ కర్వ్యూస్ కొంచెం నెమ్మదిగా కట్ చేయాలి. ఏమాత్రం మనం గాబరా పడ్డామంటే కర్వ్యూస్ పోయినా లేదు అనుకుంటే కార్నర్స్ కొంచెం ఎక్కువ కట్ అయినా బ్లౌజ్ డిజైన్ అంతా పోతుంది. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నా అంటే కొన్నిసార్లు సిజర్ షార్ప్గా ఉన్నప్పుడు మనం అనుకునే కట్ కంటే కొంచెం ముందుకు వెళ్ళిపోయి డిజైన్ పోయే ఛాన్స్ ఉంది. అలాంటి ప్రాబ్లం చాలా నాకు వచ్చాయి, అందుకని మరీ మరీ మీకు చెప్తున్నాను. ఈ బ్లౌజ్ డిజైను పైనుంచి కింద వరకు కంప్లీట్ కట్ చేసాం కాబట్టి రెండు పార్ట్లుగా విడిపోయింది. ఇక్కడ క్రాస్గా లైన్ ఉంది కదా, దానికి కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే ఇలా ఒక పీస్ వస్తుంది. ఈ పీస్ని తీసుకెళ్ళి మరి కొంచెం పెద్దగా ఉండేటటువంటి లైనింగ్ పీస్ పైన పెట్టి one and half inch extra లెంత్లో ఇలా మార్క్ చేసుకోవాలి. కొన్ని డిజైన్స్ చాలా బాగుంటాయి. అలాగే ఈ ప్యాచ్ వర్క్స్ అనుకోకుండా చిన్న చిన్న మిస్టేక్స్ చేసామంటే మొత్తం పోతాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే కిందన వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. అలాగే పైన క్రాస్గా లైన్ తీసుకొని ఆ లైన్కి ఈ లైన్ కలిపాను. కిందన one inch one and half inch length ఉంది. పైకి వెళ్ళేసరికి two and half three inches వెడల్పు వచ్చింది కదా, ఏమాత్రం గాబరా పడకండి. ప్యాచ్ వర్క్లు కొన్ని చూడడానికి చాలా బాగుంటాయి, కానీ కుట్టేటప్పుడు ఏమాత్రం చిన్న జాగ్రత్తలు తీసుకోకపోయినా డిజైన్ అంతా పోతుంది. ఇక్కడ రెండు వైపులు కూడా జాయింట్ చేయాలి కాబట్టి పీసు చిన్నగా తీసామనుకోండి ఏమాత్రం చాలకపోయినా బ్లౌజ్ డిజైన్ అంతా పోతుంది. ఈ లైన్ ఏదైతే గీసామో దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ పీ లైనింగ్ పీస్ నాకు జాయింట్ పడింది, అందుకనేసి ఈ విధంగా కట్ చేశాను. లేకపోతే టూ సైడ్స్ కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇది చూసారా, ఇది blouse piece, red colour blouse వచ్చింది. ఈ స్కై బ్లూ కలర్ శారీలో పీస్ కొంచెం ఎక్స్ట్రా దగ్గర దగ్గర పావు మీటర్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ పీస్ని నేను ఇక్కడ డిజైన్కి వాడదాం అనుకుంటున్నాను. స్టార్టింగ్లో బ్లౌజ్ డిజైన్ చూసుంటారు, మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది కదా. ఇక్కడ స్కై బ్లూ పీస్ పైన లైనింగ్ పెట్టి చుట్టూ దాని ప్రకారం కట్ చేస్తున్నాను. స్కాలప్ డిజైన్ అయితే ఇంకా కట్ చేయలేదు. ఈ రెండు ఈక్వల్గా కట్ చేసుకుని పిన్ని పెట్టి పక్కకు పెట్టాను. ఇప్పుడు మిడిల్ పార్ట్కి అంటే ఈ స్కాలప్ డిజైన్ అటు ఇటు వస్తుంది, మిడిల్ పార్ట్కి ఒక పీస్ ఉంటుంది కదా, దానికి రెడ్ పీస్ పెడుతున్నాను. ఇప్పుడు కాన్వాస్ పేపరు ఒక త్రీ ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని మనం లైనింగ్కి స్కాలప్ డిజైన్ గీసాం కదా, అది ఈ విధంగా పెట్టుకొని కాన్వాస్ పేపర్ని కట్ చేసుకోవాలి. కాన్వాస్ పేపర్ మరీ పెద్దగా అక్కర్లేదు, త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కాన్వాస్ పేపర్కి లైనింగ్ పీస్ రెండు జాయింట్ చేసుకుని ఒక పిన్ని పెట్టాను, ఎందుకంటే అటు ఇటు మూవ్ అవ్వకుండా నెమ్మదిగా కట్ చేసుకోవచ్చని ఇలా పిన్ని పెట్టి స్కాలప్ డిజైన్ ప్రకారం కాన్వాస్ పేపర్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే కాన్వాస్ పేపరు ఒక త్రీ ఇంచెస్ వెడల్పులో మాత్రమే తీసుకున్నాను. మొత్తం ఆ లైనింగ్ పీస్ ఎంత ఉందో అంత అవసరం లేదు, డిజైన్కి సరిపడా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైన చిన్న జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ కట్ చేశాను.
ఇప్పుడు కాన్వాస్ పేపర్ పైన లైనింగ్ పెట్టి ఐరన్ చేసుకుంటే అది అతుక్కుంటుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసింది. ఇలా కాన్వాస్ పేపర్ లైనింగ్ అతికించుకుంటే మనకు డిజైన్ కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ పైన లైనింగ్ పీస్ పెట్టుకొని కుట్టు వేసుకుని రివర్స్ చేసుకోవాలి. మరి కొంచెం సింపుల్గా ఉండడం కోసం ఏదైతే మనం డిజైన్ కట్ చేసామో ఆ డిజైన్ చుట్టూ నేను గమ్ము పెడుతున్నాను. ఇంకో చిన్న విషయం కూడా క్లియర్గా చెప్తున్నాను అండి. ఇక్కడ గమ్ము పెట్టేది లైనింగ్ పీస్ పైన పెడుతున్నాను. ఇంకోవైపు కాన్వాస్ పేపర్ ఉంది. కాన్వాస్ పేపరు మనకి లోపలికి వెళ్ళిపోవాలి, లైనింగ్ పీస్కి మెయిన్ బ్లౌజ్ పీస్కి లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి లైనింగ్ పీస్ మీద గమ్ము పెట్టి మెయిన్ బ్లౌజ్ పీస్ మీద అతికించాను. రెండు జాయింట్ అయిన తర్వాత main blouse piece scallop design ప్రకారం కట్ చేస్తున్నాను. ముందుగా ఈ డిజైన్ కట్ చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఏదైతే డిజైన్ ఉందో డిజైన్ ప్రకారం కుట్టు వేసుకోవాలి. ఆల్రెడీ గమ్ము పెట్టాం కాబట్టి ఇప్పుడు రెండు పీసులు అటు ఇటు అసలు చెక్కు చెదరు, చాలా నీట్గా వస్తుంది. ఈసారి ట్రై చేయండి. ఓన్లీ స్కాలప్ డిజైన్ అనే కాదు, ఎలాంటి డిజైన్కైనా ఇలా అక్కడక్కడ గమ్ము పెట్టుకుంటే అవి అతుక్కుంటాయి. అటు ఇటు చెక్కు చెదరుకున్న డిజైన్ చాలా నీట్గా వస్తుంది. ట్రై చేయండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కుట్టు వేస్తున్నప్పుడు కింద వైపు నుంచి నేను స్టార్ట్ చేశాను. నాకు అటువైపు నుంచి అయితే వీలుగా ఉంది కుట్టు వేయడానికి అనేసి కింద వైపు నుంచి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ గమ్ము పెట్టాం కాబట్టి అప్ అండ్ డౌన్ ఏమి రాదు. పైనుంచి నెక్ పార్ట్ నుంచి అయినా మనం వేసుకోవచ్చు, నడుము పార్ట్ నుంచి అయినా కుట్టు వేసుకోవచ్చు. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మధ్యలో ఆ టర్నింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ సిజర్తో చిన్న చిన్న ఘాట్లు పెట్టి పీస్ని అయితే రివర్స్ చేయాలి. అలాగే ఈ డిజైన్ ప్రతి టర్నింగ్ పాయింట్ దగ్గర కూడా కొంచెం నెమ్మదిగా తిప్పి ఆ కర్వీస్ నీట్గా వచ్చేటట్టు టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, అక్కడ sky blue colour blouse piece తీసుకున్నారు, లైనింగ్ ఏమో వేరే కలర్ ఉంది అని మీకు డౌట్ వస్తుంది. నేను బ్లౌజ్ పీస్ కలర్ లైనింగ్ తీసుకొచ్చాను, అప్పటికప్పుడు ఈ డిజైన్ మార్చాను. మళ్ళీ ఈ లైనింగ్ కోసమని ఆ టైం అంటే ఆగి మళ్ళీ కుడదాం అనుకుంటే అది పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఎలాగో కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి పీస్ మనకి బయటికి కనిపించదు కదా అని ఆ లైనింగ్ పెట్టాను. ఇది కూడా మీకు క్లారిటీ ఇస్తాను, ఎందుకంటే చిన్న డౌట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకో విషయం, స్కై బ్లూ కలరు దానికి ఆపోజిట్ ఆ రెడ్ కలర్ లైనింగ్ ఉండడం కూడా మీకు డిజైన్ అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. సేమ్ కలర్ అయితే కుట్టు వేసినప్పుడు డిజైన్ గీసినప్పుడు అంత సరిగ్గా అర్థం అవ్వకపోవచ్చు, ఇలా అయితే బాగా అర్థమవుతుంది. నేను కొంచెం అంటే టైం కుదరక నా దగ్గర లేక ఈ విధంగా దీనికి పెట్టాను. థిక్ పీస్ కాబట్టి అది కనిపించదు. ఈ డిజైన్ కుట్టినప్పుడు ప్రతి టర్నింగ్ దగ్గర సూదిని క్లాత్ దగ్గర దింపి పాదం పైకెత్తి టర్నింగ్ చేసుకుంటూ కుట్టాలి. ఇప్పుడు మిడిల్లో ఉన్నటువంటి రెడ్ పీస్ని ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. ముందుగానే ఫస్ట్ కట్ చేసిన పీస్కి తగ్గట్టు కొలత తీసుకుని లైనింగ్ పీస్ కట్ చేసి పెట్టాం కదా, ఆ లైనింగ్ పీస్ ప్రకారము ఇప్పుడు రెడ్ కలర్ పీస్ అంటే మీకు చూపించాను బ్లౌజ్ ఏదైతే వచ్చిందో ఆ పీస్ తీసుకుంటున్నాను. సేమ్ ఆ లైనింగ్ ప్రకారం ఆ బ్లౌజ్ పీస్ని తీసుకొని నేను రెండు జాయింట్ చేసి దాన్ని రివర్స్ చేస్తున్నాను. ఈ పీసు ముందు కట్ చేసినప్పుడు మీకు చెప్పాను కదండి, ఇక్కడ లైనింగ్ పీసు నాకు కొంచెం పెద్దగా లేక అక్కడ పీస్ని జాయింట్ చేసి అలాగా కట్ చేశాను.
మీకు పెద్దగా ఉంటే పెద్ద తీసుకోండి, డైరెక్ట్ పీస్ తీసుకోండి, లేకపోతే ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ ఇంకా లైనింగ్ పీస్కి జాయింట్ వచ్చిందని ఒక డౌట్ వస్తుంది కదా, అందుకు ఇంకోసారి క్లారిటీ ఇస్తున్నాను. ఇంకో విషయం అండి, శారీలో పీసు నేను ఒక పావు మీటర్ వరకు ఈ డిజైన్ కోసం ఉంచాను కదా, చీర పెద్దగా వస్తేనే అలా శారీలో పీస్ తీయండి. ప్రతి దానికి తీసామంటే చీర చిన్నదైపోయి కుచ్చిళ్ళు సరిగ్గా రాదు, అంత అందంగా కూడా ఉండదు. ముందుగానే చెక్ చేసుకొని పీస్ తీయండి. చీరలో పీస్ తీస్తే చీర చిన్నదైపోతుంది అనుకున్నప్పుడు సేమ్ కలర్ పావు మీటర్ పీస్ తీస్తే ఈ డిజైన్కి సరిపోతుంది. ఇది స్టార్టింగ్లోనే చెప్పాలి, నేను మర్చిపోయాను. మిడిల్లో నెక్ పార్ట్ రెండు పీసుల్ని జాయింట్ చేసి రివర్స్ చేసి మీద నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ పీస్కి మూడు వైపులు కుట్టు వేసుకొని కిందన నార్మల్ కుట్టు వేసేయాలి. ఎందుకంటే నడుము పట్టీకి మళ్ళీ పట్టీ లేదా పైపింగ్ వేస్తాం కాబట్టి కింద వైపు ఓపెన్ ఉండిపోతుంది. స్టార్టింగ్లో మీకు చెప్పాను, బ్లౌజ్ పీస్ కట్ చేసిన తర్వాత ఏ పీస్ కూడా బయట పడేయొద్దు, బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత బయటను పడేయాలని చెప్పాను. ఎందుకు అంటే స్టార్టింగ్లో కట్ చేసిన పీస్ని ఇప్పుడు ఇందాక లైనింగ్ రివర్స్ చేసాం కదా మెయిన్ బ్లౌజ్ పీస్కి, దానికి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ ఎంత లెంత్ అనేది ఆ లైనింగ్ పీస్ మీదే ఉంది. దాని ప్రకారంగా ఇప్పుడు ఇలా కొలబెట్టుకొని మార్క్ చేసుకొని దానికి తగ్గట్టు రెండు వైపులు ఏదైతే scallop design కుట్టామో స్కై బ్లూ కలర్ ఆ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ప్యాచ్ వర్క్ వచ్చేటప్పుడు మనకి ప్రతి ఇంచు కూడా కౌంటింగ్ ఉండాలి, లేకపోతే బ్లౌజ్ డిజైన్ అంతా పోతుంది. అందుకు స్టార్టింగ్ ఏదైతే మనం కట్ చేసామో ఆ పీస్ ఉంటే కొంచెం సింపుల్ అవుతుంది. అందుకు లాస్ట్ వరకు ఏ పీసులు పడేయకూడదు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ పీస్ ప్రకారం దీనికి మార్క్ చేసాం కదా, ఆ మార్క్ ప్రకారం ఇప్పుడు ఈ స్కై బ్లూ కలర్ పీస్ని జాయింట్ చేయాలి. అక్కడ పిన్ని పెడుతున్నాను, ఎందుకంటే ఈ డిజైన్ కుట్టేటప్పుడు అటు ఇటు తిప్పుతుంటాం కదా బ్లౌజ్ పీస్ని, అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండాలని పిన్ని పెట్టి నేను దాని మీద కుట్టు వేస్తున్నాను. అయితే మీరు ఇక్కడ ఇంకో విషయం కూడా అడగొచ్చు, పిన్ని పెట్టి కుట్టడం కూడా మాకు చెప్తారా అని ఒక డౌట్ అయితే రావచ్చు. అలా కాదండి, ఇక్కడ కుట్టడం మీకు చూపిస్తున్నాను, అక్కడ ఇంకా చెప్పడానికి ఇంకేం లేదు. అలాగని వాయిస్ కాకుండా మ్యూజిక్ యాడ్ చేద్దామంటే మాకు కాపీరైట్స్ పడతాయి. ఇంకా ఏదో ఒకటి అక్కడ ఆ గ్యాప్లో చెప్పాలి కదా అనుకుని చెప్తున్నాను. వీడియో ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోదామనే ప్రతిసారి ఫాస్ట్గా పెట్టడం కూడా కుదరదు కాబట్టి కొంచెం క్లారిటీగా ఉండాలి కదా అనుకొని ఈ కాస్త కొంచెం నెమ్మదిగా చూపించాను. అది కూడా మళ్ళీ మీకు చెప్తున్నాను. ఒక సైడ్ అయితే కుట్టు వేసాం కదండి, ఇప్పుడు రెండో వైపు కూడా ఆ పీస్ని జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నెక్ దగ్గర మాత్రం రెండు సార్లు మూడు సార్లు కొంచెం స్ట్రాంగ్గానే కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకునేటప్పుడు టైట్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ అంటే కుట్టు ఊడిపోయి చిరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం స్ట్రాంగ్గానే, లేదు మొత్తం బ్లౌజ్ మొత్తం కూడాను రెండు సార్లు కుట్టు వేసుకున్నా సరిపోతుంది.
ఈ స్టార్టింగ్ పాయింట్ అంటే ఇక్కడ ఈ నెక్ దగ్గర ఉంది కదండి, అక్కడ మాత్రం మూడు నాలుగు సార్లు కొంచెం రఫ్ చేయాలి, స్ట్రాంగ్గా రఫ్ చేయాలి. ఈ విధంగా రెండు వైపులు జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తగా ట్రెండింగ్ ఉన్నటువంటి స్కార్ఫ్ డిజైన్లో కొంచెం డిఫరెంట్ మోడల్లో నెక్ మోడల్ కొలతలతో కంప్లీట్ అయ్యింది. నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టే కింద నడుము పట్టి వేసుకొని ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేసుకొని హ్యాండ్స్ అతికించుకొని మన కొలత బ్లౌజ్ ప్రకారం కొలతలు పెట్టుకొని బ్లౌజ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు మ్యాక్సిమం అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి స్కార్ఫ్ డిజైన్తో ఫ్రంట్ నెక్ ఇలా డిజైన్ చేశాను. Front neck back neck design ఎలా ఉందో కామెంట్ చేయండి.